నమస్కారం అండి. తల్లికి వందనం పథకం కింద అరవై ఆరు లక్షల తొంభై ఏడు వేల ఐనూరు ఎనభై మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున సహాయం అందించాం. ఇంకా అర్హులు ఎవరైనా ఉంటే వారికి కూడా తప్పకుండా ఈ పథకాన్ని వర్తింపజేస్తాం. ఒకటో తరగతి విద్యార్థులకు అపార్ ఐడి వచ్చిన తరువాత ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరిన వారికి వెరిఫికేషన్ పూర్తయ్యాక నిధులు జమ చేస్తాం. ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు కూడా ఈ పథకం వర్తింపుపై కేబినెట్లో చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం. అందరికీ మేలు చేయడమే మా లక్ష్యం. నమస్కారం అండి. తల్లికి వందనం పథకం కింద అరవై ఆరు లక్షల తొంభై ఏడు వేల ఐనూరు ఎనభై మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున సహాయం అందించాం. ఇంకా అర్హులు ఎవరైనా ఉంటే వారికి కూడా తప్పకుండా ఈ పథకాన్ని వర్తింపజేస్తాం. ఒకటో తరగతి విద్యార్థులకు అపార్ ఐడి వచ్చిన తరువాత ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరిన వారికి వెరిఫికేషన్ పూర్తయ్యాక నిధులు జమ చేస్తాం. ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు కూడా ఈ పథకం వర్తింపుపై కేబినెట్లో చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం. అందరికీ మేలు చేయడమే మా లక్ష్యం. నమస్కారం అండి. తల్లికి వందనం పథకం కింద అరవై ఆరు లక్షల తొంభై ఏడు వేల ఐనూరు ఎనభై మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున సహాయం అందించాం. ఇంకా అర్హులు ఎవరైనా ఉంటే వారికి కూడా తప్పకుండా ఈ పథకాన్ని వర్తింపజేస్తాం.
ఒకటో తరగతి విద్యార్థులకు అపార్ ఐడీ వచ్చిన తర్వాత ఇంటర్ ఫస్టియర్లో చేరిన వారికి వెరిఫికేషన్ పూర్తయ్యాక నిధులు జమ చేస్తాం. ఆశా వర్కర్లు, అంగన్వాడీలకు కూడా ఈ పథకం వర్తింపుపై కేబినెట్లో చర్చించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటాం. అందరికీ మేలు చేయడమే మా లక్ష్యం.